তাই আমরা জনসমুদ্রের মাঝখানে ওনাকে
కోల్కతా ప్రజలంతా ఎంతో ఘనంగా జరుపుకునే పండుగ దీపావళి పండుగ. కానీ నిజంగా ఈ రోజు దీపావళి పండుగ కాకపోయినా ఆ నరకాసురుడి కంటే పెద్ద దుర్మార్గుడిగా భావిస్తున్న గంగూలీభాయిని పోలీసులు అరెస్ట్ చేయడంతో ప్రజలంతా తమ ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. అతను చేసిన ఘోరాలకి దుర్మార్గాలకి ఈ రోజు ఉరిశిక్ష పడ్డం ఖాయమని అందరూ భావిస్తున్నారు. కెమెరా పర్సన్ చటర్జీతో కంగనా, ఆజ్ తక్.
ఏంటన్నా ఈ టీవీ పాపలు తెగవాగుతున్నారు?
భగవంతుడు వాళ్లకు నోరిచ్చాడు, ఛానల్ వాళ్ళు మైకులిచ్చారు. వాగటం వాళ్ళ పని, వాగనే.
అంటే భాయికి శిక్ష పడుద్దా?
తప్పు చేసిన వాడికి శిక్ష పడుద్ది గాని తప్పించుకునేవాడికి కాదురా.
सब लोग यही सोच रहे हैं कि गंगुली भाई को कौन सी सजा दी जाएगी।
ఇంకో 10 నిమిషాల్లో ఈ పాపలే బ్రేకింగ్ న్యూస్ అంటూ కొత్త న్యూస్ స్టార్ట్ చేస్తారు.
सबका मानना है कि जरूर उनको फांसी की सजा पड़ेगी।
అర్థం కాలేదా? మనం కొనాల్సిన వాడిని కొనేశాం. వాడు ఈ కోర్టుకు వాల్యూ ఇస్తాడు, మనం ఇచ్చిన కోట్లకు వాల్యూ ఇస్తాడు. మీరే చూడండి.
All clear, all clear. ఆ లంచగొండ ఏసీపీ బలదేశాయ్ కోర్టు తీసుకొస్తున్న గంగూలీ బాయిని తప్పించాడు సార్. నార్త్ కోల్కతా వైపు తీసుకెళ్తున్నాడు sir. I need some more force, send immediately.
వీళ్ళిద్దరు కూడా బలదేవత చేతులు కలిపారు. వాడు బలదేవ సహాయరా, వాడు ఆగడు. షూట్!
కోర్టుకు తీసుకొస్తున్న గంగూలీభాయిని తప్పించే ప్రయత్నంలో ఏసీపీ బలదేవ్ సహాయం మృతి చెందారు. దీంతో అతని కుటుంబం తీవ్ర దిగ్భ్రాంతికి లోనైంది.
హలో,
నాన్న, నాన్న, నానమ్మ.
అమ్మకేమైంది?
అత్తయ్య గారు అంతా టీవీలో చూశారు. వెంటనే సివియర్ అటాక్ వస్తే ఇక్కడికి తీసుకొచ్చి అడ్మిట్ చేసాం. మీ తమ్ముడినే కలవరిస్తూ కోమాలోకి వెళ్ళిపోయారు. కండిషన్ చాలా క్రిటికల్ గా ఉందని చెప్తున్నారండి.
నమస్కారం హోమ్ మినిస్టర్ గారు.
నమస్కారం సార్.
ఒకే తల్లి కడుపున రాముడు రావణాసురుడు పుట్టడం అంటే ఇదేనేమో.
అందుకే హోమ్ మినిస్టర్ తమ్ముడయ్యుండి కూడా దిక్కుమాలి చావు చచ్చాడు.
ఈ రోజు వరకు నా కోసం నిన్నేమీ అడగలేదు. కొడుకు చేసిన తప్పుకి తల్లిని శిక్షించడం న్యాయమా? ఏ దిక్కు లేనోడికి దేవుడే దిక్కంటారు. మరి నా తల్లిని కాపాడటానికి ఏ దిక్కు నుండి వస్తున్నావయ్యా? ఏ దిక్కు నుండి వస్తున్నావు?
ఏమిటి సార్ ఇది? మీరిద్దరూ కార్పొరేటర్లు అయ్యుండి కూడా మాది ముందంటే మాది ముందని పోటీ పడుతూ దేవుడిని అలా గాల్లో నిలిపేశారు. వెనక చాలా మంది వెయిటింగ్ సార్. ఎవరో ఒకరు కాంప్రమైజ్ అయ్యి ఈ నిమజ్జన కార్యక్రమాన్ని మొదలు పెట్టండి సార్.
మంచిగా చెప్పినావు. గట్లయితే మా వినాయకుడే తొట్టుకుండు, ముందుగా మేమే నిమజ్జనం చేస్తాం. ఆ మాట కానీ చెప్పు
సార్. మీరైనా
పుచ్చ పగిలిపోతుంది రా ముసలోడా. అర్ధరాత్రి అయినా పర్వాలేదు, ముందు మా వినాయకుడి నిమజ్జనం కావాలి.
ఏమిటి సార్ ఈ రౌడీజం?
అది రౌడీజం ఏంద్రా? చల్ నికల్.
ఏమయ్యా, పోలీసులు ఉండి కూడా చూస్తా ఊరుకుంటారేమిటయ్యా?
ఊరుకోకపోతే నెలకు ఊరికి ట్రాన్స్ఫర్ చేస్తారు. ఊరుకో పెద్ద.
అంటే ఈ వెధవులకు బుద్ధి చెప్పే మగాడే లేడా?
ఇదిగో పెద్దాయనా, నువ్వన్న మగాడు వాళ్ళకి మొగుడు వచ్చాడు చూడు.
ఏంద్రా ఈ లొల్లే?
ఇదిగో పోలీస్, మాలాంటి మాసాలతో పెట్టుకోకు.
మాస్ అంటే బస్సు పాసు కాదు బే, ఎవడు పడితే వాడు వాడేసుకోనేకి. గది మన బలుపును బట్టి, బాడీ లాంగ్వేజ్ని బట్టి జనం ఇచ్చిన బిరుదు.
అన్న బ్యాక్గ్రౌండ్ తెలియకుండా పెట్టుకోకు.
మనతో పెట్టుకుంటే బరేల్ గ్రౌండే, బ్యాక్గ్రౌండ్తో పనిలే.
ఏంది సార్ గట్ల కొట్టిండ్రు? మా పోరగాళ్ళు భయపడుతుండ్రు సార్. న్యాయం మీరే చెప్పుండ్రి. సగం చెరువు నా వార్డులో ఉంది, అందుకని ముందుగానే మా వినాయకుడిని నిమజ్జనం చేయమన్నా తప్ప?
గట్లంటే సగం నా వార్డులో కూడా ఉంది కదా సార్.
ఖామోష్! సమస్య ఆయనది కాబట్టి పరిష్కారం కూడా ఆయనే చూపిస్తాడు. ట్రైన్! ఏంది స్వామి వీళ్ళ గొడవ? ఈ యాదగిరిగాడు చందాలు భారీగా నొక్కేసి నీ సైజ్ తగ్గించాడా? అవునా? 25 లక్షల దాకా వసూలు చేసి 10 నీకు ఖర్చు పెట్టి 15 ఎస్బీఐలో దాచేశాడు వీడు. ఏంది స్వామి, ఎస్బీఐ అంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కాదా? వాడి కీపు సక్కుబాయి ఇంట్లోనా?
సామి కరెక్ట్గా చెప్పిండు.
ఏంటి సార్ ఇది? వినాయకుడు మాట్లాడితే ఏంటి సార్?
గట్లనా? వినాయకుడు పాలు తాగిండంటే నమ్మిండ్రు, మాట్లాడిండంటే నమ్మర్రా?
అంటే మా వినాయకుడేనా? వాళ్ళ వినాయకుడు మాట్లాడా సార్?
కరెక్ట్ గా చెప్పినావు రో షేఫ్. మీరేమంటారు స్వామి? అవునా? మరి అంత అవ్వా నిజమా?
మాస్టారు టెన్షన్ పెట్టకుండా ఏం చెప్పిండో చెప్పుండ్రి.
కేవీబీ.
అమ్మని కవిత, వినిత, బబిత, మన సెటప్పుల సంగతి ఈయనకి తెలిసిపోయింది.
కేవీబీ అంటే ఏంటో చెప్పేమంటావా?
ఏడ కాపురాలు కూలిపోయేటట్టున్నాయి. ఆ నిమజ్జనం ఏదో గానే చేసుకోమనండి.
కేవీబీ అంటే ఏందో క్లియర్ గా చెప్పండి సార్, పబ్లిక్ కూడా తెలియాలి కదా సార్.
నీకు నిమజ్జనం కావాలన్నా డీటెయిల్స్ కావాలన్నా ఆ క్యారెక్టర్ని గట్లనే వదిలేస్తే మన ఇద్దరు కలిపి చేస్తాడు నిమజ్జనం. మాస్టారు మీరు దిగిరండి సార్.
గ్రేట్ డౌన్.
ఇంతకీ మీది ఏ స్టేషన్ సార్?
అది
నేను చెప్తాను సార్.
వచ్చాడా?
నడిమిట్లా నువ్వోని బే.
పేరు Animutyam, designation circle inspector, station Bahadurpura. వీడు కాల్చిన బుల్లెట్, వేసుకొచ్చిన బుల్లెట్ రెండు నావే సార్. ఆఖరికి వీడు చేస్తున్న డ్యూటీ కూడా నాదే సార్.
అన్నీ నీ అయితే మరి ఈడెందుకు డ్యూటీ చేస్తుండు?
వాడు అక్క కూడా నాదే సార్. నా కర్మ, ఏం చేయమంటారు?
ఘటన అయితే ఇన్ని బామ్మర్దా?
అవును సార్.
ఓ
పోలీసు ఉద్యోగం రాలేదన్న ఫ్రస్ట్రేషన్ లో టైం దొరికినప్పుడల్లా ఆ డ్రెస్ వేసుకుని ఇలా డ్యూటీ చేస్తుంటాడు సార్.
ఏం తమ్మి పోలీసులు అని చెప్పి పరేషాన్ చేసినావు?
అయితే ఎట్లుంటుందో అని టీజర్ వదిలినా.
మీకు టీజరే సార్, నాకు రోజు సినిమా చూపిస్తున్నాడు సార్.
మా గురించి ఇన్ని చెప్పిన దేవుడు నువ్వు పోలీసు ఎప్పుడవుతావు చెప్పలేదా?
అయితే అడగాల్సిందే దేవుణ్ణి.
రాయ్, ఏంటి ఈ టైంలో?
నువ్వు కిందకు వస్తావా, నన్ను పైకి రమ్మంటావా?
అయ్యో, మీరు రమ్మంటే నేను రానంటానా?
టైటిల్స్ తర్వాత పెట్టుకోవచ్చు, నువ్వు ముందు కిందకి రా. అబ్బో, ఆఫీస్లో అంజలీదేవి, ఇంట్లో ఏంజెలీనా జోలీ. బాగుంది బాగుంది.
మీరెందుకు వచ్చారు?
డైరెక్ట్గా పాయింట్కి వచ్చావు. ఈ రింగ్లో రాయి ఉంది కానీ రాయికి మ్యాటర్ లేదు.
రేపు ఒకసారి ఆఫీస్కి రండి, చూద్దాం.
హలో, నేనేమైనా నీ ఆఫీస్ స్టాఫ్నా రోజు వచ్చి అటెండెన్స్ చేసుకోవడానికి? ఇప్పుడు 2 రోజులు ఇంత పెట్టి రిజల్టే కనపడలా ఏంటి? రాయ్ తందూరే, రాయట్ రా.
అన్నా వస్తున్నా అన్నా. భలే పసిగట్టారు తిరుపతి అన్న, పార్సిల్ అదే ఉంది.
నేను అన్నది పార్సల్ చూసి కాదు, నీ ఫేస్ చూసి.
ప్లీజ్ అండి, ఎవరికి ఇలా జరగలేదు, మీ విషయంలోనే కొంచెం లేట్ అయింది. ఈ ఒక్క రాత్రి వెయిట్ చేయండి ప్లీజ్.
ఆహా, నువ్వు ఆ పక్క ఆ మాత్రం దానికి ఇళ్ళపైకి వచ్చేస్తారంటే ఫేట్ అన్నా కాస్త లేట్ అవుద్ది. ఆపా ఎందుకు లేట్ అవుద్దన్నా? ఈ ఒక్క రాత్రి వెయిట్ చేయకూడదు అన్నా. అది మా ఫుడ్ అన్నా.
ఈ నైట్కి నేను వెయిట్ చేస్తాను, మీరు డైట్ చేయండి.
అలాగే ఫుడ్ బాయే. అక్క అక్క ఉల్లిపాయ నిమ్మ చెక్క మర్చిపోయాడే.
ఏమైందిరా? వెళ్ళి ఇచ్చిరా పో.
అలాగే అక్క ఇచ్చొస్తా. అబ్బా కొట్టకే కొట్టకే అక్క. అయ్యా.
అమ్మ నా కూతురా, నీకు అర్జెంటుగా పెళ్లి చేసేయాలి.